హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు ఈ ఈరోజు డేట్ వచ్చేసండి ఏడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అలాగే ఈరోజు అరైవల్స్ వచ్చేసి బయట నుంచి అయితే ఒక ఏడు వేలు మిర్చి బస్సాలు అయితే రావడం జరిగింది అలాగే ఈరోజు సేల్స్ చూసుకున్నట్లయితే సేల్స్ అయితే అంత అడావుడి అయితే లేదండి ఈరోజు శుక్రవారం కాబట్టి సేల్స్ అయితే అడావుడి లేదు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవరైతే లైక్ చేయండి లైక్ చేసి సపోర్ట్ చేయండి సపోర్ట్ చేసినట్లయితే మేము ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం అలాగే షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి మేము ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది వీడియో అయితే దయచేసి ప్రతి ఒక్కరు ఎన్ని వరకు చూడండి ఎన్ని వరకు చూస్తున్నట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే వివరంగా అయితే అర్థమవుతుంది ప్రతి ఒక్కరు గమనించాలి అలాగే ఈరోజు మార్కెట్లో అంత సేల్స్ అయితే హడావుడి అయితే లేదండి దాదాపుగా ఒక నలభై వేల నుంచి యాభై వేలు యాభై ఐదు వేలు మిర్చి వస్తలైతే మిర్చి యాడ్లో సేల్స్కి అయితే ఏసీలో అయితే పెట్టడం జరిగిందండి ప్రతి ఒక్కరు ఇది ఒకటి గమనించాలి ఇక ఈరోజు అయితే మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందాం ఇక చివరి వరకు అయితే వీడియో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి చివరి వరకు చూసి మాకు సపోర్ట్ చేయండి లైక్ చేయండి ఓకే ఫ్రెండ్స్ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఈరోజు ధరలు చూసుకుందాం అండి పన్నెండు వేల నుంచి మీటి మీడియం మీడియం బేస్లో పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ వచ్చేసి పదమూడు వేలు బెస్ట్ ప్లస్ మాత్రం పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు ఐదు వందలు అయితే జరిగిందండి ఎక్కువగా వచ్చేసి మనకి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి డీలక్స్ వచ్చేసి అండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్లో జరిగిందండి అలాగే ఏసీ ఆరు మూడు చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి డీలక్స్ క్వాలిటీ అండి పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మిర్చి యాడ్లు మార్కెట్ అయితే జరిగిందండి అలాగే ఏసీ త్రీ ఫోర్ వన్ అండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ అయినా పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ అండి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ ఫోర్ వన్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి దేశవాలి మార్కెట్ త్రీ ఫోర్ వన్ దేశవాళీ క్వాలిటీ వచ్చేసి అండి పదహారు వేలు దాకా జరిగిందండి మార్కెట్ వచ్చేసి ఏసీ సింగంట క్వాలిటీ అనే డీలెక్స్ క్వాలిటీలు ఎక్కువగా అయితే ఎక్కువ అయితే పెట్టలేదండి డీలక్స్ క్వాలిటీ ఎక్కడో తక్కువ కనబడుతున్నాయి ఎక్కువగా అయితే డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడట్లేదండి దయచేసి గమనించాలి అలాగే మిర్చి ధరలు అయితే పెరుగుతాయా తగ్గుతాయా అని అయితే అడుగుతున్నారు పెరిగేది తగ్గేది ఎవరు చెప్పలేరండి మిర్చి అమ్ముకోలే వద్ద అనేది కూడా మీకు ఇష్టం అండి ఏదైనా మీరు ఇష్టం మీకు ఏది తోస్తే అది చేయండి ఈ రోజు ఉన్న మార్కెట్ రేపు ఉండదు రేపు ఉన్న మార్కెట్ ఎల్లుండి ఉండదు ఈ రోజు మార్కెట్ ఈరోజే రేపు మార్కెట్ రేపే అందుకనే డైలీ అప్డేట్స్ అయితే తెలియజేస్తాం మనం మిర్చి ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు చాలామంది అయితే అడుగుతున్నారు చెప్ప మేము చెప్పకూడదండి మీరు అమ్ముకోవాలి వద్ద అనేది ఇప్పుడు మీకు అమ్ముకోవాలనిపిస్తే అమ్మేసుకోండి రేటు మీకు గిట్టుబాటు అయితే లేదా ఆపుకోండి రేపు మంచి రేట్ వస్తే రావచ్చు లేకపోతే తగ్గితే తగ్గొచ్చు అది మనం అయితే చెప్పలేము అయితే చెప్పలేరు ప్రతి ఒక్కరు గమనించాలి అలాగే సింగ్ అంటే క్వాలిటీ చూసుకున్నట్లయితే అంటే పదివేలు నుంచి అయితే మార్కెట్ చేద్దాం పదివేల నుంచి పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదమూడు వేలు ప బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి అండి పద్నాలుగు వేలు అందులో సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి నాకైతే ఏసీ సింగ్ అంటే డీలక్స్ క్వాలిటీ అయితే పెట్టలేదండి అలాగే ఏసీ త్రీ థర్టీ ఫోరు సూపర్ టెన్ పన్నెండు వేల ఐదు వందల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు బెస్ట్లుండే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ ఉన్న అవర్ పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే ఏసీ సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో అయితే ఎక్కడ నాకు కనపడలేదండి థర్ త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలేదండి త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు దాగేస్తున్నారండి అలాగే సూపర్ టెన్ అయితే మనకు అసలు ఎక్కడ కనపడలేదు ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు బెస్ బెస్ట్లు ఉన్నదంతా పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్ ఉన్న పది పద్నాలుగు వేల ఐదు వందలు డైలక్స్ ఉన్నదంతా పదిహేను వేలు అండి సూపీరియర్ మంచి క్వాలిటీ అయితే మార్కెట్ మార్కెట్లో డైలక్స్ అయితే లేవండి మార్కెట్లో చూసుకున్నట్లయితే అలాగే త్రీ డబుల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేలు అండి సూపర్ బొమ్మ డీలక్స్ అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదిహేను వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఏసీ టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది మీడియం మీడియం బెస్ట్లో చేసి పదమూడు వేలు పన్నెండు వేలు బెస్ట్లు ఉండే మాత్రం పదమూడు వేలు బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు ఇంకా కొంచెం ఇంకా బాగుండే ఇంప్రెస్ కొద్ది ఇంకో బాగుంటే మాత్రం పద్నాలుగు వేలు ఏదో అందులో డేలాక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు అని టూ జీరో ఫోర్ తిరిగి కూడా మార్కెట్లో డేలాక్స్ క్వాలిటీ అయితే లేదు అలాగే కనపడలేదు శాంపిల్ అయితే పెట్టలేదండి చాలా వరకు అయితే డీలాక్స్ క్వాలిటీ అయితే శాంపిల్ అయితే చాలా వరకు పెట్టలేదు ఈ బహుశా రేపు ఏమైనా పెట్టొచ్చాము అలాగే షార్క్ సన్నం టైప్ తేజ అండి మిక్సింగ్ లైట్గా అంటే కొంచెం అటుటిగా ఉంటుంది తేజ సన్నం టైప్ షార్క్ పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఏడు ఐదు వందలు బెస్ట్లు డీలక్స్ ఉండే వందలు పదమూడు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఏసీ ఇట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం పిస్ట్ వచ్చేసి పదమూడు వేలు పదమూడు వేలు అయితే బెస్ట్ ఉండే వంద పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్ ఉండే వందలు పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఎక్కువగా వచ్చేసి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి రోమే టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ అండి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహే పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరిగిందండి పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు బెస్ట్ నుండి మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు బీ బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలేదండి డీడీ వచ్చేసి ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు బెస్ట్ నుండి మాత్రం పన్నెండు వేలు బెస్ట్ ప్లస్ నుండి మాత్రం పదమూడు వేలు పదమూడు వేలలో కూడా మార్కెట్ అయితే జరిగిందండి క్లాసిక్ వచ్చేసి బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేదండి బంగారం డీలక్స్ క్వాలిటీ అలాగే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే మినిమ్మి బెస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ ఉన్న మాత్రం పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ డీలక్స్ క్వాలిటీ ఉన్నారో పదిహేను వేలండి సూపర్ రిలాక్స్ బొమ్మ క్వాలిటీలు అయితే మార్కెట్లో ఎక్కడా కనపడలేదండి దయచేసి గమనించాలి ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే అండి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలది ఎనిమిది వేల ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రంగుల కలగలు మంచి కలగలు ఉన్నది ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్లో అయితే ఆస్తున్నారండి లాల్ కట్ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి అంటే ఎక్కువగా మనకి ఎరుపుల్లా కనబడితే మాత్రం కలగలు తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఏసీ సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు అలాగే ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు ఆరు వేలు ఐదు వందలు ఏడు వేలు దాకా అయితే జరిగిందండి లాల్ కట్టు ఉండే మాత్రం మంచి సీడ్ వచ్చేసి మంచి రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు గుట్టూరు మిర్చేడ్ మార్కెట్ అయితే అప్డేట్స్ వచ్చేసి ప్రతిరోజు ఇలాగే మన ఛానల్లో అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే లైక్ చేయండి ఇంతవరకు చూసినట్లు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బాయ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం